Hi friends, welcome to my channel Krishnaveni kitchen YouTube channel. ఈరోజు వచ్చేసి సింపుల్గా గోధుమ పిండి ఉంటే చాలు, ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. టిఫిన్కి అప్పుడప్పుడే హడావిడి లేకుండా ఇలా ఎగ్తో మనం ఇలా చపాతీ చేసుకుంటే మనకు దీంట్లోకి ఏం అవసరం ఉండదు, ఉత్తిదే తినేస్తారనమాట. పిల్లలైనా సరే పెద్దలైనా సరే టీ టైం స్నాక్స్ కానీ లేకపోయినా మనకి పొద్దున్న టిఫిన్ కానీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. పొరలు పొరలుగా ఎగ్తో తయారు చేసుకుంటాను అనమాట ఇది. ఇక్కడ నేను రెండు రెండు మూడు టమాటా పండ్లు బాగా మగ్గినేటివి ఇవి ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఉడకబెట్టిన తర్వాత మనం తీసి పైది తొక్క తీసేయాలి. పం టమాటా పండ్లు మొత్తము తొక్క తీసేసేయాలి. పైనది మిశ్రమం తీసి చూడండి ఫ్రెండ్స్, నేను ఇక మీడియం ఫ్లేమ్ టమాటా పండ్లు మూడు తీసుకున్నా. ఇవి తొక్క తీసేసి మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా తీసిన తర్వాత మనం చిన్నగా కట్ చేసుకొని ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి టీ టైమ్ స్నాక్స్ కానీ చేసుకోవచ్చు. ఇలా మనకి టిఫిన్ కానీ తొందరగా కావాలనుకుంటే కూడా ఇలా చేసుకోవచ్చు, తొందరగా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకుంటే చూడండి, మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసిన దాన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ గిన్నెలోకి మనం గోధుమ పిండి, ఇక్కడ నేను రెండు రెండు కప్పుల దాకా గోధుమ పిండి తీసుకున్నా. కొంచెం సాల్ట్ వేసుకొని మనం దీంట్లో ఏం వాటర్ యాడ్ చేసి చేయడం అవసరం లేదు, ఇదే సరిపోతుంది అనమాట. మీకు తక్కువ అయితే వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా ఇది చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. పిండి మొత్తం ఇలా కలిసేలా కలుపుకోవాలి. మీకు నీళ్ళు అవసరమైతే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవచ్చు. నేను ఇక్కడైతే నేను నీళ్ళు ఏం వాడలేదు, ఇదే టమాటో ప్యూరే నేను నాకు సరిపోయింది అనమాట. ఇప్పుడు మొత్తం మనం ఇలా మొత్తం పిండి బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకొని చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి వచ్చేసి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక పది నిమిషాలు.
చూడండి ఫ్రెండ్స్, పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి రెండు ఎగ్స్ వేసుకోవాలి. నేను ఇక్కడైతే త్రీ ఎగ్స్ వాడుతున్నా, మీరు తగినంత వేసుకోండి. నేను ఇక్కడ త్రీ ఎగ్స్ వాడుతున్నా. ఇక్కడ దీంట్లో కొంచెం సాల్ట్, చూడండి ఫ్రెండ్స్, చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కొత్తిమీర, కరివేపాకు మెత్తగా తుంచి కలుపుకోవాలి. మొత్తం ఇది మిశ్రమం కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఉప్పు, చిల్లీ ఫ్లేక్స్ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోండి. మొత్తం ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా కలిసింది కదా. ఇప్పుడు మనము ఇది మొత్తం కలిపి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు చపాతీ పిండి మనం కలిపి పెట్టుకున్నాం కదా, పది నిమిషాలు కూడా అయిపోయింది. ఇప్పుడు మనం మళ్ళీ చేతితో మెత్తగా సాఫ్ట్గా ఒత్తుకోవాలి. ఇట్లా కలిపిన తర్వాత చిన్న చిన్నగా ఉండలుగా మనం చేసుకోవాలి. చపాతీ ఉండలు ఎలా చేసుకుంటామో అలా చపాతీ ఉండలాగా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మీ తగిన సైజు చేసుకోండి. నేను ఇక్కడైతే నిమ్మకాయ సైజు అంతా బాల్స్ మాదిరి చేసుకుంటున్నా ఉండలు. చూడండి, ఈ విధంగా చేసుకొని ఇప్పుడు మనం చపాతీ కర్ర తీసుకొని పొడి పిండి చల్లుకుంటూ రౌండ్గా రుద్దుకోవాలి చపాతీ. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చపాతీ తిక్కుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం చపాతీ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి, అంటించుకోవాలి మొత్తం వచ్చేసి. ఇప్పుడు కొంచెం దీనిపైన పొడి పిండి చల్లుకోవాలి. ఇప్పుడు మడతలు మడత పెట్టేసి మడత పెట్టేస్తున్నాను చూడండి. ఈ విధంగా మడత పెట్టి ఫోల్డ్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మడత పెట్టి ఫోల్డ్ చేయడం వలన పొరలు పొరలుగా వస్తుందన్నమాట eggparotta అనేది. చూడండి, ఈ విధంగా మళ్ళీ మనం చపాతీ కర్రలో మళ్ళీ రుద్దుకోవాలి. మనకి షేప్ ఏం అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం రుద్దుకోవాలి చపాతీ మొత్తము.
చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెంట్గా ఉంటే చాలన్నమాట. ఇలా అన్నీ తిక్కేసి పెట్టుకోవాలి. చూడండి, మరొకటి చూసి చూపిస్తున్నా. మనం ఎన్ని చపాతీలు ఉన్నాయో అలా అన్నీ ఇలా తిక్కేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ ట్రై చేసి చేయాలంటే చెప్తారనమాట. ఇప్పుడు ఆ విధంగానే మళ్ళీ రౌండ్ పొడిపిండి చల్లుకొని మడత పెట్టుకొని తిక్కేసి తిక్కేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మడతలు పెట్టడం వల్ల ఫోల్డ్ పొరలు పొరలుగా మెత్తగా సాఫ్ట్గా వస్తుంది అనమాట. మనం ఎగ్ మిశ్రమంలో డిప్ చే చేసినప్పుడు ఇది లేయర్ లేయర్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పొడి పిండి చల్లుకుంటూ మనం తిక్కుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం తిక్కేసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టు దోశల ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు, కడాయి అయినా ఏదైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడైతే దోశల పెనంలో చూపిస్తున్నా, తర్వాత కడాయిలో కూడా చూపిస్తున్నా. ఇప్పుడు మనం ఎగ్ మిశ్రమం కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లో డిప్ చేసుకొని కొంచెం ఆయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ ఆయిల్ వేడెక్కింది కదా, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఎగ్ మిశ్రమంలో డిప్ చేసి ఇలా వేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా. దీంట్లోకి టీ టైమ్ స్నాక్స్ కానీ పొద్దున్న టిఫిన్ కానీ దీంట్లోకి ఏం తినే చట్నీ పని ఏమి ఏం అవసరం, కర్రీ కానీ ఏం అవసరం ఉండదు, ఉత్తిదే తినేయచ్చు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పైన ఆయిల్ వేసుకుంటూ మనం కాల్చుకోవాలి. చూడండి, ఇంతేనండి eggparotta. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా పొంగి పొరలు పొరలుగా వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా మనం మొత్తం కాల్చుకోవాలి. మనం ఎన్ని చేసి పెట్టుకున్నామో అన్నీ ఇలా కాల్చుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు ప్లేట్లో తీసుకోవడం ఇంతే. ఇక్కడ నేను కడాయిలో కూడా చేసి చూపిస్తున్నా. దోశ ప్యాన్ మీద వస్తుంది, అలాగే కడాయిలో కూడా చేసుకోవచ్చు అనమాట. దాంట్లోకి కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఈ మిస్ చపాతీని వేసి కాల్చుకోవడమే. ఇంతే సింపుల్గా రెసిపీ. చూడండి ఫ్రెండ్స్, కొంచెం కొత్తిమీర వేయడం వలన చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి, మొత్తం ఇలా కాల్చుకోవాలి.
టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది అనమాట. ఇంతేనండి, సింపుల్గా eggparotta రెడీ. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ కనుక కొత్త చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను చూపిస్తున్న పొరలు పొరలుగా చూడండి ఫ్రెండ్స్. చూడండి, చాలా సాఫ్ట్గా పొరలుగా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంతే సింపుల్ రెసిపీ.